అందరికీ నమస్తే, welcome to SV farms. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలో మూడు కన్నె పెట్టలను సేల్కి పెట్టున్నామండి. ఇది మా ఓన్ ఫామ్ నుంచి వస్తున్నాయి, మంచి క్వాలిటీ కలిగిన పెట్టెలు. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నది కాకి కన్నెపెట్ట, మంచి క్వాలిటీ. ఏజ్ వచ్చేసి ఏడు నెలల నుంచి తొమ్మిది నెలలు ఉంటుంది. వెయిట్ వచ్చేసి టూ అండ్ హాఫ్ కిలో వరకు ఉంటుంది. ఇక ఫస్ట్ టైం గుడ్లకు వస్తున్నాయండి. ఒక ఫిఫ్టీన్ డేస్లో అలా గుడ్లకు వచ్చేస్తాయి. మొదటి కారు పెట్టెలు, కన్నె పెట్టెలు. ఇవి మూడు కూడా ఒకే కుంపట్లో దిగినవండి, మంచి క్వాలిటీ గల పెట్టెలు. ఇక్కడ చూస్తున్నది ఇంకో కన్నె ఇంకో కన్నె కాకి పెట్ట. ఇది కూడా మంచి క్వాలిటీ సంబంధించిన, మంచి మెట్టవాటలకు సంబంధించిన పెట్టెలండి. బీమవరం తూర్పు జాతికి సంబంధించిన పెట్టెలు. ఇక మూడు కూడా బల్క్ సేల్కి అయితే ప్రిఫరెన్స్ ఇస్తున్నారండి మన అన్నగారు. అలాగే ఇక ఇది వచ్చేసి అబ్రాస్ కన్నెపెట్ట, మంచి క్వాలిటీ కలిగింది. ఇక మీకు ట్రాన్స్పోర్ట్ విషయం అయితే హైదరాబాద్, గుంటూరు, విజయవాడ మెయిన్ మెయిన్ సిటీస్కి అయితే ట్రాన్స్పోర్ట్ ఇస్తున్నారు. ఇక మూడు బల్క్ సేల్కి అయితే మంచి ప్రిఫరెన్స్, కొద్దిగా డిస్కౌంట్ కూడా ఇస్తాడు. ఇంకా ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్, వందే మాతరం. Thanks friends.